అది
వద్దన్నాడుగా, వదిలే.
ఉమ్, నేనే తాగుతా. ఉమ్, జాగ్రత్త, అది ఈ ఎనిమిది వందల కోట్లు ఐదు కోట్ల పోగొట్టేకు.
నీ ఎనిమిది వందల కోట్లకి ఏం కాదని ఆల్రెడీ నీకు చెప్పా.
ఉమ్,
ఒకవేళ ఏదైనా అవుతే ఆ ఎనిమిది వందల కోట్లు ఆది నీకు ఇస్తాడు.
అంత పీకేసేవాడైతే ఆ కొట్టేసిన కనిపెట్టేవాడు కదా.
కనిపెట్టేశాం. త్రీ డేస్లో ఫైవ్ క్రోర్స్ వచ్చేస్తాయి.
అవునా? నిజమ్మా? ఎవరది? హ్యాకరా?
Bank employee.
నువ్వు పెచ్చ పులకావని మళ్ళీ ప్రూవ్ చేసుకున్నావు. నెల జీతం తీసుకున్నవాడిని పట్టుకుని ఐదు కోట్లు అడిగితే ఆడేమిస్తాడు నా?
అనుకున్న టైంకి ఎయిర్లైన్స్ మీ ఫైవ్ క్రోర్స్ మీకు వస్తాయి. వెళ్దాం.
ఏ ఆగా. కొట్టేసినోడిని కనిపెట్టినప్పుడు ఆడి పీక మీద కత్తి పెట్టి వసూలు చేయాలి.